అప్పుడు మన ఆరోగ్యం మనం కాపాడుకోవచ్చు. మన ఆరోగ్యం బాగుంటేనే మనం ఏదైనా చేయగలం.
కదా కదా మనకు కూడా ఒక రోజు ఉంది కదా. అట్లానే ఈ ప్రపంచంలో మరుగుదొడ్లు అనేది ప్రత్యేకంగా గుర్తించి ప్రభుత్వం ఒక రోజు కేటాయించి ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా అన్ని గ్రామాల్లో కూడా అవగాహన కల్పించాలి, వాడేటట్టుగా ప్రిపేర్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం గుర్తించిన రోజు ఈరోజు. ప్రపంచం ఒక జిల్లా కాదు, ఒక మండలం కాదు, ప్రపంచం ప్రపంచం మొత్తం కూడా ఒక డేని అనౌన్స్ చేసి ఈరోజు మరుగుదొడ్ల దినోత్సవం. మరుగుదొడ్ల దినాన్ని కూడా ఒక రోజు దినం ఉందా అని చెప్పి మనం హాస్యాస్పదంగా అనుకోవచ్చు. కాదు, దీని వెనకాల చాలా ముఖ్యంగా ఉన్నది ఏంటది, ఏంటి అసలు ఎందుకు అనుకోవాలి మనం? ఎందుకు అనుకోవాలంటే మరుగుదొడ్లు కట్టి వాడకుండా బహిరంగంగా వెళ్ళటం వల్ల ఎన్నో ప్రమాదాలు జరుగుతాయి. అలాగే దానివల్ల అపరిశుభ్రంగా తయారవుతాయి. అలాగే దాని నుంచి కంటికి కనబడని బ్యాక్టీరియా కూడా మనం తినే తిండి మీద వాలి మనం తెలియకుండానే కూడా మనం తినేస్తూ ఉంటాం. వర్షాలు పడితే ఆ బహిరంగంగా మలం మలం ఉంటుంది అనుకోండి, ఏమవుతుంది, ఎక్కడికి పోతుంది? వర్షాల్లో వర్షాల నీళ్ళు ఒకటి కలిసిపోయి అవి వచ్చి చెరువుల్లోనో లేకపోతే బావుల్లోనో లేకపోతే బోరుల్లోనో ఎట్లన్నా ఆ నీళ్ళ మట్టి వచ్చి భూమిలోకి ఇంకిపోతాయి. అవునా? ఎండిపోయి ఎక్కడ కలుస్తాయి? మళ్ళీ నీళ్ళలోనే కలుస్తాయి కదా, కాలంలో వర్షాలు కలిసిపోయి ఏమవుతాయి?